ఆగస్టు మాస ఉత్పత్తి ఉత్పాదకత గత సంవత్సరంతో పోలిస్తే ఆశాజనకంగా ఉన్నాయని ఏరియా జనరల్ మేనేజర్ జి దేవేందర్ అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి ఏరియాలోని జీఎం కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏరియాలోని గనులు సాధించిన ఉత్పత్తి ఉత్పాదకత వివరాలను తెలియజేశారు. అలానే భూగర్భ గనుల్లో గైర్హాజరు శాతాన్ని తగ్గించేందుకు నూతన ప్రణాళికలతో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. గైర్హాజరవుతున్న యువ కార్మికుల పట్ల ప్రత్యేక దృష్టిని సాధించి వారిని చైతన్యపరిచే విధంగా అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు.
ఈ సమావేశంలో S O two G M Rajeshwar Reddy, D G M E and M Venkataramana, D G M I E D Rajanna, D G M F and A Prasad, D Y P M Maitrebandhu, D Y P M communication సేవా కోఆర్డినేటర్ అధికారి ఎండి ఆసిఫ్, సివిల్ ఎస్ఈ జయప్రకాష్లు పాల్గొన్నారు.
Mandamarri area one point nine lakh tons production achieve చేసి డెబ్బై ఆరు శాతం సాధించారు. మనకి R K O C one sixty two percent ఈ మంత్కి సాధించింది. మందమర్రి ఏరియా ఏడు వేల మూడు వందల ఎనిమిది టన్నులు సాధించింది.
జూలై కన్నా ఎక్కువ.
మనకి dispatches one point eight lakh tons total. Rail dispatches one point six six lakh eight tons with forty two rakes. Road dispatches point one one lakh tons. O B removal thirteen point four eight L B C M. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనకు ముఖ్యంగా రెయిన్స్ ఎక్కువగా వచ్చాయి. ఈ రెయిన్స్ రావడం వలన మనకి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రోగ్రెసివ్గా nine thirty seven mm rain వచ్చింది. అదేవిధంగా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకి థౌజండ్ ఎంఎం వచ్చింది. సో దాదాపు సుమారుగా కొద్దిగా తక్కువనే ఉంది మనకి. కానీ కేకేఓసిలో మాత్రము మనకి thousand seventeen mm last year వస్తే ఈ year nine thirty seven mm rain వచ్చింది. సో సుమారుగా ఆగస్టులో మాత్రము last year one twenty nine mm మాత్రమే వచ్చింది. ఈ year two sixty six mm rain వచ్చింది. దీనివలన ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ వచ్చింది ఆగస్టు మంత్లో. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ రావడం వలన దాదాపు మనకు ఇరవై ఇరవై రోజులు వర్షం వచ్చింది ఆగస్టులో. ఈ ఇరవై రోజులు వర్షం రావడం వల్ల మనకి ఓబీ ఎక్స్కవేషన్ బాగా ఎఫెక్ట్ అయింది. అదేవిధంగా మనకి ఆర్కేఓసి కూడా జీవితకాలము మనకి ఇంకొక మూడు నుండి నాలుగు నెలల కాలం మాత్రమే ఉంది. ఆర్కేఓసి మరి దానికి ఎక్స్పాన్షన్ ప్రాజెక్ట్ కూడా ఒకటి ప్రణాళికలు మైనింగ్ ప్లాన్ అప్రూవల్ ఉంది. మినిస్ట్రీలో మైనింగ్ ప్లాన్ అప్రూవల్కి పంపించాము. మైనింగ్ ప్లాన్ అప్రూవల్ అయిపోయిన తర్వాత దాంట్లో మనకు ఫారెస్ట్ ల్యాండ్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తాము. ఫారెస్ట్ ల్యాండ్కు అదేవిధంగా నాన్ ఫారెస్ట్ ల్యాండ్ రెండింటికి అప్లికేషన్ సబ్మిట్ చేసి దాన్ని ప్రాసెస్ చేస్తాము. అది సుమారు వన్ నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. సో అప్పటి వరకు మనకి మూడు మూడు నుండి నాలుగు నెలల కాలానికి మనకు సుమారుగా ఇంకొక మనకు మూడు లక్షల టన్నుల బొగ్గు, దాదాపు ముప్పై లక్షల టన్నుల ముప్పై థర్టీ ల్యాక్ ఎల్బీసీఎం ఓబీ తీయాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో రాబోయే కాలంలో మనకి కేకే ఫైవ్ ఓసి, తర్వాత ఆ కేకే ఫైవ్ ఓసికి సంబంధించి అండర్గ్రౌండ్ ప్లా మనకి దానికి కూడా దాని జీవితకాలం ఇంకొక నాలుగు సంవత్సరాలు ఉంది. కేకే ఫైవ్ అండర్గ్రౌండ్ మైంది, దాన్ని కూడా ఫ్యూచర్లో ఓసీ కన్వర్ట్ చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా అండర్గ్రౌండ్ మైన్స్ని పరిశీలించినప్పుడు ముఖ్యంగా కాస్పేట్ వన్, కాస్పేట్ టూ, మరి శాంతికని, తర్వాత కేకే ఫైవ్ ఇంక్లైన్ చూస్తే మనకి ఉత్పత్తి ఖర్చు చాలా ఎక్కువగా ఉంది. కేకేఎఫ్సిలో మరి ఓఎంఎస్ బాగానే ఉంది, తొంభై ఆరు శాతం సాధించి బాగానే ఉంది. మరి Kaspet one incline, Kaspet two incline మరి దాదాపు టార్గెట్లో వాళ్ళు అరవై శాతం మాత్రమే సాధించగలుగుతున్నారు. ఓఎంఎస్ కూడా పాయింట్ సిక్స్ మాత్రమే ఉంది. అంటే అండర్గ్రౌండ్ మైన్స్లో పాయింట్ సిక్స్ అనేది ఏదో చాలా రోజుల క్రితం మేము చూసాము, కానీ ఈజీగా దానికి వన్ ఓఎంఎస్ రావడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేశాము. మరి వన్ ఓఎంఎస్ రావడానికి మరి ఫేస్లో న్యూమాటిక్ పంప్స్ ఎక్కువ పెట్టుకోవడము, మరి రూప్ బోల్టింగ్ కూడా మరి ఎక్కువ మరి ఎక్కువ మనకు కంప్రెసర్స్ బ్రేక్ డౌన్ కాకుండా రూప్ బోల్టింగ్ కూడా ఎప్పటికప్పుడు చేసుకొని మరి కోల్ కటింగ్ గ్యాంగ్స్ కూడా ఎక్కువ పెట్టేసి మరి మినిమం వన్ ఓఎంఎస్ టార్గెట్ చేసి మరి మిగతా మేనేజర్స్ తోటి మిగతా కార్మికులతో కూడా మాట్లాడి మరి వన్ ఓఎంఎస్ కంపల్సరీ అచీవ్ చేయడానికి ప్రణాళికలు చేశాము. అవసరమైతే వాళ్ళకి న్యూమాటిక్ పంప్స్ కానీ, తర్వాత కంప్రెసర్స్ కానీ, రూప్ బోల్టర్స్ కానీ, తర్వాత ఇంకా డ్రిల్ మిషన్స్ కానీ, ఎస్డిఎల్ మెయింటెనెన్స్ కానీ ప్రాపర్గా చేసుకుంటూ మరి యాబ్సెంట్ ఎక్కువ ఉంది. మరి ఏజ్ వైజ్ ఎనాలిసిస్ చేసేసి ముప్పై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న యువత కొత్తగా అపాయింట్మెంట్ అయిన వారు నాగాలు ఎక్కువ చేస్తున్నారు. వారికి కమిటీలో నిర్ణయించి రోజువారీగా మైన్స్ మీద కౌన్సిలింగ్ చేసి వారు ఎందుకు డ్యూటీకి రావట్లేదో వారికి కౌన్సిలింగ్ చేసి యాబ్సెంటీజం ఎక్కువ ఉండడం వలన ఈ నాలుగు అండర్గ్రౌండ్ మైన్స్లో మనకు అనుకున్న టార్గెట్ మనం సాధించట్లేదు. కాబట్టి కౌన్సిలింగ్ చేసి సుమారుగా మనకు మందమర్రి ఏరియాలో దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల మంది మెన్ ఆన్ రోల్ ఉన్నారు. మనకు రోజుకు మనకి నాలుగు వేల మ్యాన్షిప్లు వస్తే సరిపోతుంది, కానీ మూడు వేల మ్యాన్షిప్లే వస్తున్నాయి. సుమారుగా మూడు వేల ఐదు వందల వరకు వచ్చినా కూడా మనకి అండర్గ్రౌండ్ మైన్స్లో మనం టార్గెట్ సాధించవచ్చు. కానీ వాళ్ళు మూడు వేల ఐదు వందలు కూడా రావట్లేదు, మూడు వేల వరకే వస్తున్నారు. దాదాపు రోజువారీగా ఐదు వందల మ్యాన్షిప్లు మనకు తక్కువ వస్తున్నారు. కాబట్టి ఐదు వందల మ్యాన్షిప్లతోటి మనకు దాదాపు ఐదు వందల టన్నుల ఉత్పత్తి నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ కౌన్సిలింగ్ అనేది, ఆబ్సెంటిజం కౌన్సిలింగ్ అనేది అన్ని మైన్స్లో స్టార్ట్ చేసి ఉత్పత్తిని పెంచడానికి ప్రణాళికలు చేస్తాం.